హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గ్రీన్ చిల్లీ ఎగ్. ఇంకా లేట్ ఎందుకు, మన రెసిపీ చూసేద్దాం. మిక్సీ జార్లోకి ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర కడుక్కొని వేసుకోండి. ఇప్పుడు అందులోకి కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఒక 4 జీడిపప్పు వేసుకొని, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకొని, ఒక 5-6 ఎల్లిపాయ రెబ్బలు వేసుకొని, 6 పచ్చిమిర్చి వేసుకొని, ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకొని, 2 స్పూన్ల పెరుగు వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 50 గ్రాముల ఆయిల్ పోసుకొని మనం ఉడకపెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని దీంట్లో చిటికెడు పసుపు వేసుకొని కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఈ ఎగ్స్ ఇలా చేయటం వల్ల వండేటప్పుడు బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఒక 2 టమాటోలు, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. టమాటోలు పండినవి తీసుకోండి. ఇప్పుడు అదే నూనెలోకి మసాలా దినుసులన్నీ వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 పెద్ద సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని మనం ఇందాక టమాటో ధనియాలు మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై అవ్వనివ్వండి. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న గ్రీన్ పేస్ట్ అంతా వేసుకొని అదే మిక్సీలో కొన్ని వాటర్ పోసుకొని ఊపి ఇలా నేను చూపిస్తున్న విధంగా పోసుకోండి. ఆయిల్ తేలే వరకు ఫ్రై చేయండి దీన్ని కూడా. ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేసి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మనం ముందుగా ఉడకపెట్టుకొని ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసుకొని 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఆయిల్ పైకి తేలే వరకు 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనివ్వండి. అంతే అండి, టేస్టీగా ఉండే గ్రీన్ చిల్లీ ఎగ్ రెడీ. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.